Medaram Sammakka Saralamma గద్దెల వద్ద భక్తులు ఎంత ఉంటారో jampanna vagu వద్ద కూడా అంతే ఉంటారు. వనదేవతలను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు ముందుగా jampanna వాగులో పుణ్యస్నానం ఆచరించాకే ఆ తల్లులను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. jampanna vagu గోదావరి నదికి ఉపనది. దీనిని మొదటగా సంపంగి వాగు అని కూడా పిలిచేవారు. గిరిజన యోధుడు మరియు గిరిజన దేవత అయినటువంటి సమ్మక్క కుమారుడు ఆ ప్రవాహంలో కాకతీయ సైన్యంతో పోరాడుతున్న యుద్ధంలో శత్రువుల చేతిలో చావడం ఇష్టం లేక అక్కడే ప్రవహిస్తున్నటువంటి సంపంగి వాగులో దూకి వీరమరణం పొందుతారు.
వచ్చేసి సౌమ్య, మాది మంథని నుంచి వెళ్ళి మేము రామాయపల్లి అనే గ్రామం నుంచి వచ్చాము. ఇది సమ్మక్క జాతర అనేది ఆదివాసుల గిరిజనుల జాతర కాబట్టి ఇక్కడికి ఏంటంటే సెంటిమెంట్ చాలా. ఎవరికైనా ఏ కోరికలు కోరుకున్నా, ఏ మొక్కులు చేసినా కానీ ఆ ఆ తల్లి చల్లని తల్లి నెరవేరుస్తుంది అనే నమ్మకం ప్రతి ఒక్కరికి ఉంటది. కాబట్టి ఇక్కడికి నేనే మేమైతే ప్రతి ఇయర్ ఎవ్రీ ఇయర్ దాదాపు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి రావడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఇది jampanna vagu. jampanna వాగులో స్నానం చేసినప్పటికీ ఏంటంటే ఒకప్పుడు jampanna అనే వ్యక్తి ఇక్కడ చనిపోయాడు, ఎర్రగా రాది రక్తం అనేది ఏరులై పారింది, ఎర్రగా పారింది అని చెప్పేసి jampanna వాగులో ఒకప్పటి ఆచరణ. కాబట్టి jampanna వాగులో స్నానం చేస్తే సర్వరోగ నివారణి అని, jampanna వాగులో స్నానం చేస్తే ఆయనకు కొద్దిగా పుణ్యం ఉంటుందని చెప్పేసి jampanna వాగులో స్నానం చేయడం జరుగుతుంది.
jampanna vagu ఎరుపు రంగులో jampanna రక్తంతో ప్రవహిస్తుంది. ఆనాటి నుంచి సంపంగి వాగుకు jampanna vagu అని పేరు వచ్చింది. jampanna vagu ఎర్రటి నీటిలో పవిత్ర స్నానం చేయడం తమను రక్షించే వారి దేవతల త్యాగాన్ని గుర్తు చేస్తుందని మరియు వారి ఆత్మలలో ధైర్యాన్ని ప్రేరేపిస్తుందని భక్తులు నమ్ముతారు. jampanna వాగులో స్నానమాచరించాకే ఆ తల్లులను దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందని ఇక్కడికి వచ్చిన భక్తులు తెలిపారు. గత కొన్నేళ్లుగా ఈ మేడారం జాతరకు వస్తున్నామని, ముందుగా ఈ jampanna వాగులో స్నానమాచరించాకే ఆ తల్లులను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని తెలిపారు.
jampanna వాగులో మొట్టమొదలుగా ఆచరించే సిద్ధాంతము తల్లి యొక్క కోరిక మేరకు భక్తులందరూ మొదటగా ఇక్కడ స్నానం చేసి తల్లిని, ఆ తండ్రిని, కూతుర్లను దర్శనం చేసుకోవడానికి ఆనవాయితీగా వస్తుంది. ఇది కాకతీయుల నాట నుండి పోరాడిన యుద్ధ సంఘటనలో జరిగిన సంఘటన కాబట్టినే దాన్ని స్మరించుకుంటూ ఇక్కడ పుణ్యతీర్థాన్ని పుణ్యప్రసాదంగా స్వీకరించుకొని jampanna వాగులో స్నానం చేసుకుంటారు. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుండిగా వస్తున్నాము. మాకంత మంచి జరిగింది. సమ్మక్క సారలమ్మ దయ వల్ల మాకు అంత శుభమే జరుగుతుంది.
మనం ఒక్కొక్క భక్తులది ఒక్కొక్క కోరిక ఉంటుంది. వాళ్ళ భక్తుల కోరిక నెరవేరుతుంది కాబట్టినే మొట్టమొదటిగా jampanna వాగులో స్నానం ఆచరిస్తారు. మాకు చాలా సంతోషంగా ఉంది.